బ్రిలియంట్ స్కూల్లో అంగరంగ వైభవంగా వసంత పంచమి వేడుకలు. బూర్గంపాడు మండలం సారపాక బ్రిలియంట్ విద్యా సంస్థల నందు సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం సోమవారం ఎంతో ఘనంగా నిర్వహించారు. ముందుగా బ్రిలియంట్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ బిఎన్ఆర్ దంపతులు వసంత పంచమి కార్యక్రమంలో భాగంగా సరస్వతి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా పాఠశాల ఆవరణలో ఉన్న సరస్వతి అమ్మవారికి అభిషేకం, అర్చనను నిర్వహించి పట్టు వస్త్రాలను మంగళ వాయిద్యములతో వేద పండితుల సమక్షంలో తీసుకొని వచ్చి అమ్మవారిని అలంకరించారు. ఈ అక్షరాభ్యాస కార్యక్రమంలో దాదాపు 30 మంది దంపతులు తమ చిన్నారులతో పాల్గొని పూజలు నిర్వహించారు. తదనంతరం బ్రిలియంట్ విద్యా సంస్థల చైర్మన్ బిఎన్ఆర్ గారు స్వర్ణకుమారి దంపతులచే అక్షరాభ్యాసాన్ని గావించారు. అక్షరాభ్యాసం చేయించుకున్నటువంటి మహిళలకు బ్రిలియంట్ యాజమాన్యం తాంబూలం ఇచ్చి సత్కరించారు. ఈ కార్యక్రమంలో 200 మందికి పైగా పాల్గొని తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఈ పూజలో పాల్గొన్న భక్తులకు బ్రిలియంట్ యాజమాన్యం వారు బాసర్ నుంచి తీసుకుని వచ్చిన కుంకుమను అందించారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ బిఎన్ఆర్ మాట్లాడుతూ సరస్వతి అమ్మవారి పుట్టినరోజు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని, పిల్లలపై సరస్వతీదేవి కృప ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ బిఎన్ఆర్ దంపతులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థులు పాల్గొన్నారు.